ఖబర్దార్ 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 ఖబర్దార్. మా నీళ్లే మాకు. గోదావరి నదీ జలాల మీద ఉత్తరాంధ్ర హక్కులు ఏంటో తేల్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దశాబ్దాల కాలంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా లేదు. ఇక్కడ రైతుల నోట్ల మట్టి మిగిలిస్తూ ఉన్నారు, ఇసుక మేటలు మిగిలిస్తూ ఉన్నారు, హామీలు ఇస్తూ ఉన్నారు, పనికి మాలిన జీవోలు ఇస్తూ ఉన్నారు తప్ప మాకు మాత్రం పనులు కావడం లేదు. మరీ ముఖ్యంగా అటు ఒరిస్సాలో ఉన్న మహానది నీళ్లు కూడా ఉత్తరాంధ్రకే కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపు కోస్తాలో ఉన్న నాయకులు వాళ్ళు అక్కడ కొల్లేరు సరస్సుని వందలాది ఎకరాల్లో, వేలాది ఎకరాల్లో ఉన్న కొల్లేరు సరస్సును ఆక్రమించుకుని వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకు చెరువులు, చేపల చెరువులుగా మార్చుకుని కబ్జాలు చేసుకుని వాళ్ళ నీటి కోసం గోదావరి నది మీద వాళ్ళు కన్నేశారు. కాబట్టి మేము ఎంత మాత్రం కూడా గోదావరి నది మీద ఉన్న మా హక్కులు, మాకు శబరి ద్వారా, సీలేరు ద్వారా, విశాఖ నుంచి వచ్చిన నీళ్లు, గోదావరిలో ఉన్న నీళ్లు మా హక్కులు ఏంటో తేల్చాలి. మరీ అన్యాయంగా మహారాష్ట్ర ప్రభుత్వం బాబ్లీ అక్రమ ప్రాజెక్టులు తెలంగాణలో కట్టిన నేపథ్యంలో ఇప్పటికే కేసీఆర్ కోస్తా కూడా నీళ్లు రాని నేపథ్యంలో కోస్తా వాళ్ళు మాకొచ్చే నీళ్లు కూడా తరలించకపోతే మా ఇప్పటికే వలసలు పోతా ఉన్నారు. ఈ ప్రాంతంలో రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా గోదావరి డెల్టా మీద ట్రిబ్యునల్ బోర్డు వేసి మా హక్కులు ఏంటో తేల్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.